ఓం నమ శివాయ. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని ఆ శివయ్యని కోరుకుంటున్నానండి. అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. ఈ వీడియో వచ్చేసి ఒక 15 డేస్ అవుతుందని అండి. నాకు హెల్త్ బాగాలేదు, ఒళ్ళు బాగాలేదు అనేసి పడుకున్నాను. అప్పుడు మా పాప వంకాయ కర్రీ చేస్తా నేను అనేసి యూట్యూబ్లో చూసి అన్నం వండేది వచ్చండి, కానీ కూర చేసేది రాదు. కానీ చెప్తూ ఉంటే మాత్రం చేస్తుంది. ఆమ్లెట్ అలాంటివి వేస్తుంది, కానీ ఇలాంటి కూరలు రావు. చెప్తూ ఉంటే మాత్రం చేస్తుంది. ఇప్పుడు ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతుంది మా పాప. ఎగ్జామ్స్ ఈరోజు లాస్ట్ ఎగ్జాము. ఇంకా నేను వంకాయ కర్రీ చేస్తాననేసి యూట్యూబ్లో సెర్చ్ చేసింది. కూర చూసి భయపడకండి, ఫస్ట్ టైం చేసింది, కానీ కొంచెం పొదుపు ఎక్కువ అన్నమాట నా కూతురికి. ఆయిల్ చూడండి ఎంత వేసిందో, ఎక్కువైపోతుందేమో అని. అది ఫస్ట్ చిన్నప్పుడు మా పిన్ని దగ్గర ఉందిలేండి, మా పిన్ని దగ్గర పెరిగింది. మా పిన్నికి కూడా పొదుపు ఎక్కువ, పొదుపు ఎక్కువ చేస్తుంది మా పిన్ని, అదే అలవాటు వచ్చింది దానికి. నూనె చూడండి ఎంత కొంచెం పోసిందో, భయపడకండి మీరు చూసి. 1 లీటర్ నూనె ప్యాకెట్ తెచ్చిచ్చి ఒక నెల రావాలని చెప్తుంది అనమాట. ఇంట్లో ఇంకా మొత్తం తనే తెస్తుంది, కొడుకైనా కూతురైనా తనే కదా, బయటికి వెళ్ళి సామాన్లు అన్నీ తనే తెస్తుంది అనమాట. 1 లీటర్ నూనె ప్యాకెట్ తెచ్చి నెల రావాలని చెప్తుంది. పొదుపు విషయంలో మాత్రం మెచ్చుకోవచ్చు. వృధా ఖర్చులు ఏం పెట్టదండి, మొత్తం మా పిన్ని బుద్ధులే వచ్చేసినాయి. వృధా ఖర్చులు ఏం పెట్టదు, పొదుపు డబ్బులుంటే దాచిపెట్టుకోవాలంటది. అంటే ఇప్పుడు ఈ జనరేషన్లో అమ్మాయిలు ఎలా ఉన్నారంటే డబ్బులుంటే షాపింగ్ అని అదని ఇదని తిరుగుతూ ఉంటారు. కానీ నా కూతురు అట్ట కాదు, పాకెట్ మనీ కూడా అడగదు పాపం. దానికి ఏం కావాలన్నా అడుగుతుంది, నేను తీసిస్తాను అంతే. డబ్బులు మాత్రం ఖర్చు పెట్టదు ఎక్కువ. నాకు అది కావాలి ఇది కావాలని మొండి పట్టు మాత్రం పట్టదు. అవసరం ఉంటేనే తీసుకుంటుంది, లేకపోతే లేదు. ఇంకా చూడండి కూర ఎట్లా చేస్తుందో. లాస్ట్కి కూర బాగానే ఉంది, కానీ ఆయిల్ లేదండి అస్సలు. ఆయిల్ లేకుండా చేసేసింది కూర. యూట్యూబ్లో చూసి అది కూడా వీడియో తీస్తూ చేసింది. వీడియో తీస్తూ చేసి వీడియో యూట్యూబ్లో పెట్టుకో అని చెప్తుంది.
వంకాయ ఫ్రై అంట. సరే, ఇంకా నాకు హెల్త్ బాగాలేకపోతే ఇంత కష్టపడి చేసింది కదండి, బాగుంది. లాస్ట్ కూర అయితే బాగుంది, కాకపోతే కొంచెం ఆయిల్ తక్కువ. దోశలు పోయమన్నా దోశలు పోస్తుందండి. దోశలు పోయమన్నా అంతే, దోశలు ఆయిల్ వేయదు. ఆయిల్ ఎంత తక్కువ తింటే అంత మంచిదని చెప్తుంది అన్నమాట. కూరగాయలు కూడా అంతేనండి. కూరగాయలు తెమ్మని మార్కెట్కి పంపిస్తే 100 రూపాయలకి 150 రూపాయలకి తెస్తుంది కూరగాయలు. 1 వీక్ రావాలి, 10 డేస్ రావాలని చెప్తుంది. మళ్ళీ ఏమేమి ఏ రోజు వండాలో తనే చెప్తుంది అనమాట. ఇలా 1 వీక్ 10 డేస్కి లెక్క చెప్తుంది. అంత పొదుపు. ఇంకా నా కూతురికి మా అమ్మకి అస్సలు సెట్ అవ్వదండి. మా అమ్మ ఎప్పుడన్నా ఒకసారి వచ్చిందంటే కేజీ నూనె ప్యాకెట్ ఒక వారంలో అయిపోతుంది మా అమ్మ కూరలు వండితే. మా అమ్మని తిడుతూ ఉంటుంది, ఆయిల్ ఎక్కువ తినకూడదు, హెల్త్ ఇష్యూస్ వస్తాయని చెప్తుంది. మా అమ్మకి మాత్రం నూనె ఎక్కువ ఉండాలి కూరలో, వాళ్ళిద్దరికి అస్సలు పడదు. మా అమ్మ వస్తే చాలు, నువ్వు మాత్రం కూర వండొద్దని చెప్పేస్తుంది మా అమ్మకి. నువ్వు వస్తే ఇంట్లో సామాన్లన్నీ అయిపోతాయే బాబు అంటది. అంత పొదుపు అన్నమాట నా కూతురు. వేస్ట్ ఖర్చులు ఏం పెట్టదండి, అవసరమైతేనే తీసుకుంటుంది, లేకపోతే లేదు. ఎవరు చేసుకుంటాడో కానీ అదృష్టవంతుడు. నాకు మాత్రం కొంచెం హెల్త్ బాగాలేకపోయినా కూడా కన్న తల్లిలాగా చూసుకుంటుందండి నా కూతురు. నా కూతురు అని చెప్పట్లేదు, కానీ అంత కేరింగ్గా చూసుకుంటుంది. మా అమ్మ కూడా అట్లా చూసుకోదు నన్ను, అంత కేరింగ్గా చూసుకుంటుంది. ఇంకా లాస్ట్ కూర అయితే ఇలా వచ్చిందండి, టేస్ట్ బాగుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ అండి, చిన్న లైక్ చేయండి. మీ లైక్ నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. ఓకేనా? మీరు ఇలానే లైక్ చేసి సపోర్ట్ చేస్తే మరిన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తానండి. ఇదిగోండి కూర వచ్చేసి లాస్ట్కి ఇలా వచ్చిందండి. ఓకే, బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.